Hi guys, welcome to Yatra next. Already తమ్నేలో చూసే ఉంటారు. కొత్తగా గార్డెన్ చేసే వాళ్ళైతే తప్పకుండా వీడియో చూడండి. మీరు ఎటువంటి పరికరాలు వాడాలి గార్డెనింగ్లో మొత్తం కూడా వీడియోలో చూపిస్తాను. అండ్ అదేవిధంగా గార్డెనింగ్ ఏవేవి ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఈ కట్టర్లు ఉన్నాయి కదా, ఖచ్చితంగా మీ గార్డెన్ ఉంది అంటే గార్డెన్లో కట్టర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఎందుకు అంటే మీరు ఏదైనా సరే పూలు కావచ్చు, పండ్లు కావచ్చు, వేరే కొమ్మలు కావచ్చు కట్ చేయాలంటే చేతితో కట్ చేస్తారు. అలా చేతితో కట్ చేయటం వల్ల మీ మొక్క ఈజీగా డెడ్ అయిపోతుంది, చచ్చిపోతుంది మొక్క. అసలు అక్కడ మళ్ళీ కొత్త చిగురు అంటే వేరపడవు మీ వేలు తగిలింది అంటే. అలా కాకుండా కట్టర్తో కట్ చేయడం వల్ల మళ్ళీ కొత్త చిగురు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా కూడా మీరు కట్టర్లు అనేది యూజ్ చేయాలి. చాలామంది ఏం చేస్తారు అంటే ఇంట్లో ఓన్లీ ఇప్పుడు పూలు ఉన్నాయనుకోండి, వెళ్తారు, తుంచుకుంటారు, వచ్చేస్తారు. మళ్ళీ మీరు గమనించండి, మీరు తుంచిన దగ్గర మళ్ళీ మీకు కొత్త మొలకలు రావు ఎక్కడ కూడా, కొమ్మలు అనేది మళ్ళీ ఇక్కడ క్రియేట్ అవ్వదు అనమాట. ఇవి చూడండి పాట్లు ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. కాబట్టి ఖచ్చితంగా మీరు మస్ట్ అండ్ షుడ్గా ఒక కట్టర్ అయితే కొనుక్కోండి. కొంచెం తక్కువ కాస్ట్లోనే తీసుకోండి స్టార్టింగ్, ఒకవేళ ఉంటే మంచి కట్టరే తీసేసుకోండి. చూడండి అసలుకి ఎంత డిఫరెంట్గా ఉన్నాయంటే పాట్లు. ఇక్కడ మీకు ఈ వీడియోలో పాట్లు ఒక్కటే కాదు, ఇంకా ఆర్గానిక్ ఎరువులు, ఎటువంటి ఎరువులు వాడాలి, ఎక్విప్మెంట్లు ఇదిగోండి ఇవన్నీ మట్టి తీయడానికి, మట్టి వేసుకోవడానికి ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఇంకా సెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, కూరగాయలు ఆకుకూరలు వేసుకోవాలంటే ఇటువంటి ట్రేస్ ప్రిఫర్ చేయండి. నార్మల్ కుండీల్లో కాదు, ఇటువంటి ట్రేస్ని ప్రిఫర్ చేయండి. ఇవన్నీ కలర్ స్టోన్స్ అనమాట మీరు మొక్కల్లో వేయడానికి. అండ్ ఇక్కడ చూడండి ఇంకా ఎన్ని రకాల కుండీలు అయితే ఉన్నాయో. ఖచ్చితంగా గార్డెన్ని అంటే కొత్తగా కూరగాయలు వేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే అలా కొంచెం రెక్టాంగులర్లోటివి కొంచెం పొడుగుండేటువంటి ట్రేలు మాత్రమే ప్రిఫర్ చేయండి, అప్పుడే చాలా బాగుంటుంది. నార్మల్ రౌండ్గా ఉండే వాటిలో మీరు ఎక్కువ ప్రొడక్షన్ అనేది జరగదు అనమాట, తక్కువ మొక్కలే పడతాయి. వీటిలో ఎక్కువ మొక్కలు వేసేసుకోవచ్చు. అండ్ కుండీలు చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ కుండీలు వచ్చేసి మీరు ఓన్లీ ఇండోర్లో యూజ్ చేయండి, అవుట్డోర్లో అసలు ఇవి అవసరమే లేదు. మనీ వేస్ట్ అంతా ఇవి అవుట్డోర్లో పెట్టారు అంటే ఓన్లీ ఇండోర్ పర్పస్ మాత్రమే అనమాట. ఈ కుండీలన్నీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. అంటే కొత్తగా గార్డెన్ పెట్టే వాళ్ళు మాత్రం స్టాండ్స్ ఎక్కువగా ప్రిఫర్ చేయండి. మీకు ఒకవేళ కానీ ఎక్కువ స్పేస్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి ఏంటి అంటే లీవ్స్ వచ్చేసి షైనింగ్ కోసం అంట. ఇది కూడా మందు ఏంటి, ఇవి మందు కానీ కొట్టేశారు అంటే లీవ్స్ బాగా షైనింగ్గా కనిపిస్తాయంట. అది ఎవరికి కావాలి చెప్పండి, నర్సరీ వాళ్ళకి కావాలి. మనకెందుకు షైనింగ్ అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా మీ ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, రేపు ఏదైనా ఫంక్షన్ ఉంది, అలాంటప్పుడు మీకు ఇది యూస్ అవుతుంది అనమాట. ఈ స్ప్రే అనేది ఆ ఒక్క స్ప్రే కొట్టారంటే మీ ఆకులు కావచ్చు మొత్తం అసలు లుక్కే చేంజ్ అయిపోతుంది. ఇవన్నీ వచ్చేసి వాటరింగ్ అనమాట. ఏమన్నా తాబేళ్ళు పెట్టుకుంటారు కదా, ఆ వాటరింగ్ వేసుకోవడానికి ఆ కింద గ్లాస్వి. అండ్ ఇవన్నీ చూడండి ఎంత అఫీషియల్గా ఉన్నాయి అంటే సూపర్గా ఉన్నాయి. వీళ్ళ దగ్గర లోయెస్ట్ కాస్ట్ వచ్చేసి 4 రూపాయలే అండి ఒక పాట్. ఇవి చూడండి మనీ ప్లాంట్లు, ఇదే లక్కీ బ్యాంబూస్. ఇవన్నీ కూడా ఎంత బాగా అల్లించి పెట్టారో చూడండి లక్కీ బ్యాంబూలు. ఈ లక్కీ బ్యాంబూలు వీళ్ళ దగ్గర ఇప్పుడు పెద్ద లక్కీ బ్యాంబూ ఉంది కదా, ఈ లక్కీ బ్యాంబూ వీళ్ళ దగ్గర కొన్నామంటే మనకి 450 550 పడుతుంది. అదే బయట కొనాలంటే 4000 5000 పడుతుంది.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ అనమాట. నీళ్ళల్లో అంటే మనం వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఆ వాటర్ ప్లాంట్స్ వేసుకున్నప్పుడు టాయ్స్ అనమాట. ఇదిగోండి, ఇవి మట్టి తీయడానికి, ఆ మట్టి జరపడానికి, కొంచెం బాగా అటు ఇటు జరుపుకోవడానికి, అండ్ మట్టి తీసి అవతల వేసుకోవడానికి. ఇది చూడండి పారలు అనమాట, లోడటానికి, మళ్ళీ ఆ లోడిన దాన్ని ఎత్తి బయట వేసుకోవడానికి. ఇటువంటి అంటే అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ అనేది మనం యూజ్ చేసుకోగలగాలి. ఇవి చూడండి హ్యాంగింగ్ స్టిక్ అనమాట. అంటే ఇవి కూడా పాట్స్ అనమాట. ఏదన్నా కొంచెం బాగా అల్లుకుంటే పాట్స్ టైప్ ఉన్నాయంటే వాటిని మీరు ఎక్కడైనా సరే కొంచెం చీరలు ఏదన్నా కొట్టేసి వాటి తగిలించారంటే బ్రహ్మాండంగా ఉంటుంది లుక్. మీ గార్డెన్లో పోల్స్ కావచ్చు, ఇక్కడంతా పెట్టుకోవచ్చు వాటిని. అండ్ ఇవన్నీ ఫైబర్ టైప్ అనమాట. ఎంత బాగున్నాయి చూడండి, అద్దరిపోయాయి అంతే. అండ్ మీకు ఇంకా కొన్ని వీళ్ళ దగ్గర ఆర్గానిక్ ఎరువులు కూడా ఉన్నాయి. ఆ ఎరువులు కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా స్టోన్స్. ఇదిగోండి ఎరువులు ఎన్కేర్ అంటే ఇవన్నీ నీమ్ ఆయిల్, వీటి కంప్లీట్ ప్యూర్ ఆర్గానిక్ ఎరువులు అండి ఇవన్నీ. ఈ ఎన్కేర్ ఇదిగోండి, ready to use herbal based plant protector అంటే అర్థమైపోయింది కదా, హెర్బల్ బేస్డ్ ప్లాంట్ ప్రొటెక్టర్ అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అసలు, అన్నీ కూడా ఆర్గానిక్ ఎరువులు. అండ్ ఇవన్నీ వచ్చేసి స్టోన్స్, డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్. మీరు ఏమైనా ఇండోర్ మొక్కలు కానీ అలాంటి ఏమైనా వాడుతున్నప్పుడు ఆ మట్టి లేదంటే కోకోపెట్లో నాటుతాం కదా, ఆ కోకోపెట్ పైన ఈ స్టోన్స్ వేసారంటే ఒక లుక్. అసలు నాకు ఇది మైండ్ పోయింది అసలుకి, ఎంత బాగుందో చూడండి ఈ పాటు. నేను అది పడిగా దాన్నే చూసుకుంటూ కూర్చుండిపోయా, ఎంత అఫీషియల్గా ఉందో, చాలా బాగుంది ఆ హ్యాంగింగ్ పాట్. అండ్ ఇవి వచ్చేసి మనీ ప్లాంట్లు అనమాట. నాకు ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న అయితే అది, మనీ ప్లాంట్లు ఉంటే డబ్బులు వస్తాయనేది అయితే నేను నమ్మను. కానీ షో పరంగా పెట్టుకోవచ్చు. నేనేం ప్రిఫర్ చేస్తానంటే షో పరంగా పెట్టుకోండి, డబ్బుల కోసం అయితే పెట్టుకోవద్దు. నథింగ్ అమ్మా, ఇవి ఉంటే డబ్బులు వచ్చేపాటైతే మనం చదువుకోవడం ఎందుకు, బిజినెస్లు చేయడం ఎందుకు. అదిగోండి ఇవన్నీ స్ప్రేయర్లు అనమాట. అంటే మందు కొట్టుకోవడానికి కొంతమందికి ఇప్పుడు పెద్ద పెద్ద నర్సరీలు అంటే పెద్ద పెద్ద ట్యాంకర్లు కావాలి. మనలాంటి అంటే కొంచెం చిన్న చిన్న గార్డెన్లు ఉండే వాళ్ళకి ఇంత పెద్ద ట్యాంకర్లు అవసరం లేదు. ఈ స్ప్రేయర్లో మందు కొట్టేసుకున్నారంటే సెట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఇవి యూజ్ చేసుకుంటే చాలు మీరు. ఇదిగోండి ఇవన్నీ అవి different different types of fertilizer స్ప్రేయింగ్కి use చేసుకోవచ్చు అనమాట. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. వీటిల్లో 5 లీటర్లు, 2 లీటర్లు, 1 లీటర్ ఉన్నాయన్నమాట. దానికి తగ్గ మోతాదులో మనం మందు కలుపుకొని ఇవ్వగలిగామంటే చాలు. 400 రూపాయలు పడుతుంది. అంటే మనం కొనుక్కున్నామంటే 300 రూపాయల దగ్గరికి అయితే వీళ్ళకైతే ఇస్తారనమాట. ఇవి వచ్చేసి నార్మల్ రేటు. బల్క్లో ఎవరికైనా కొంచెం ఎక్కువగా తీసుకున్నారంటే ఇంకా 250కి అలా ఇచ్చేస్తారనమాట హోల్సేల్లో. అండ్ ఇవి చూడండి ఎంత బాగున్నాయో, యాపిల్ కాయలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి కూడా అవే. ఇదిగోండి ఇదేంటి ఆ పక్క లోడడానికి, ఈ పక్క త్రిశూలం వచ్చేసి వీటిని సర్దుకోవడానికి అంట, మట్టిని అంతా సరి చేసుకోవడం కోసం అయితే యూజ్ చేస్తారనమాట. కటర్స్, ఒక షేప్ కట్ చేయాలి అనుకున్నప్పుడు ఇదిగోండి అటువంటి కటర్లు యూజ్ చేయాలి. అంటే ఇవి చూడండి అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా. అండ్ ఇవి చూడండి ఎంత బాగున్నాయో, <laughs> చాలా బాగున్నాయి. అంటే ఇవి ఆ మనీ ప్లాంట్లు, ఆ లక్కీ బ్యాంబూలు ఇవి ఉంటాయి కదా, అవి వేసుకుంటే అది తిరిపోద్ది అనమాట. కొంచెం వాటర్ వేసి అవి పెట్టుకుంటే అది తిరిపోతుంది. పాట్ చూడండి 13,500 అంట. ఇదిగోండి ఒకటి కాదులేండి, ఈ మూడు కలిపి 13,500. దీని మీద కూడా 13,500 ఉంటుంది, దీని మీద కూడా 13,500 ఉంటుంది. అండ్ ఈ పాట్స్ చూడండి ఎంత బాగున్నాయో, <laughs> బుర్ర తినేసారనమాట. లోపల మెదడుని కూర చేసుకొని తినేసి ఓన్లీ పాపం పాపలు మాత్రమే అక్కడ పెట్టారు. పాప బుకే పట్టుకొని, బుకేలేమో పూలు లేవు అంటే మనం పెట్టుకోవాలేమో కొనుక్కొని. ఇదిగోండి ఇటువంటి పాట్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, ఎంత బుజ్జి బుజ్జిగా చాలా బాగున్నారు పాపలు. వీడైతే ఊదుతున్నాడు మీదేసి, కిల్లి ఊదుతున్నట్టున్నాడు. ఇదిగోండి ఇవన్నీ డిఫరెంట్ సైకిల్ పాట్స్ అనమాట. ఇవన్నీ కూడా సైకిల్ లానే ఉంటుంది, సైకిల్లో పాట్స్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి సేమ్ సైకిల్లో పాట్స్ అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి లీఫ్ షైన్స్ అంట, కోశం లీఫ్ షైన్స్ ఫర్ ఇండోర్ ప్లాంట్స్కి. ఇండోర్ ప్లాంట్స్లోనే కదా కొంచెం లుక్ ఉండాలని కోరుకుంటాం కదా, సో ఆ లుక్ రావడం కోసం ఇవైతే యూజ్ చేస్తారనమాట. ఇది స్ప్రే చేసామంటే చాలా షైనింగ్గా ఉంటాయంట. అండ్ కింద ఉన్నాయి కదా ఇవైతే ఆర్గానిక్ హ్యూమిక్ కేర్, ఇవన్నీ వచ్చేసి ఇవన్నీ ఆర్గానిక్వి. అవి చీడపోవటానికి, ఏదన్నా మనకి తెల్ల తెగులు పెడుతూ ఉంటాయి చూసారా, ఆ తెల్ల తెగులు అయిపోవడానికి అవి మందులు అనమాట. అవన్నీ ఆర్గానిక్. మీరు పైన చూసిన లీఫ్ షైనింగ్ మాత్రం ఇన్ఆర్గానిక్, అది కెమికల్ అనమాట కొంచెం. ఇవన్నీ అదే లక్కీ బ్యాంబూస్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ లక్కీ బ్యాంబూస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇదిగోండి ఇవేంటి ఆడుకుంటే బొమ్మలు ఏంటారు ఎక్కడ పెట్టారనుకుంటారేమో, ఇవి కూడా గార్డెన్లో వాడేటివేనండి. ఇవి వచ్చేసి మీరు ఏదైనా వాటర్ ప్లాంట్స్ పెట్టుకున్నప్పుడు వాటర్ ప్లాంట్స్లో పెట్టుకోవడానికి, లేదా నార్మల్ చెట్టులో గుచ్చుకోవడానికి, మీ ఇంట్లో పిల్లకాయలు ఉన్నారంటే వాళ్ళకి పెట్టారనుకోండి హ్యాపీగా చూసి ఎంజాయ్ చేస్తారనమాట పిల్లలు, చిన్నపిల్లలు అయితే. ఇవన్నీ కూడా గార్డెనింగ్కి సంబంధించినవే. అసలుకి ఎంత బాగుందంటే వీళ్ళది. ఇది ప్రజెంట్ అయితే మాత్రం మనం పుణేలే అండి. ఇది కూడా పుణేలోనే కుంజర్వాడి దగ్గర నుంచి ఒక 15 కిలోమీటర్లు వెళ్ళామంటే అక్కడ ఉంటుందన్నమాట. రోడ్లో హైవే ఆనుకొనే ఉంటుంది పెద్ద సిటీలో ఇది. చాలా బాగున్నాయి అసలు ప్రతి ఐటమ్ మీకు గార్డెనింగ్లో కావాల్సిన ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ దొరుకుతుంది. ఎందుకంటే ఫ్లవర్స్ ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్తాను, ఫ్లవర్స్ యూస్ చేయండి ఎక్కువ మొక్కలు ఉన్నప్పుడు. డైరెక్ట్గా పైపుతో పట్టేశారంటే కొమ్మలు ఇరిగిపోతాయి, కొన్ని సెన్సిటివ్ కొమ్మలు ఉంటాయి. అదే ఈ ఫ్లవర్స్ ఉన్నాయనుకోండి, దీన్ని పెట్టుకొట్టారంటే స్ప్రేయింగ్ లాగా వస్తుంది, వాటర్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నింటికీ చేరుతుంది, సేఫ్గా ఉంటుంది, మొక్కలు ఏవి ఎరగవు కొమ్మలు కూడా, ఎంత సెన్సిటివ్ మొక్కలైనా సరే. కాబట్టి ఇటువంటి ట్రై చేయండి. ఇవైతే మీకు 350 నుంచి 650 రూపాయలు, 1000 రూపాయలు, 2000 వరకు కూడా ఉన్నాయన్నమాట. ఈ పాట్స్ చూడండి, ఇంటి లోపలే కొన్ని ఇండోర్ మొక్కల్లోనే పెట్టుకోవడానికి ఇవన్నీ కూడా. అవుట్డోర్లో మీరు వేసుకోవచ్చు, కానీ ఇవి అవసరం లేదు, ఇంత కాస్ట్ పెట్టేసి ప్లాస్టిక్ సరిపోతాయి అవుట్డోర్లో. ఇండోర్లో మాత్రం ఇటువంటి పెట్టుకునేసైనా మంచి మంచి సీజనల్ ప్లాంట్లు వేసుకున్నారంటే వేరే లెవెల్ లుక్ ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో చూడండి, ఎంత అఫీషియల్గా ఉన్నాయో. ఇవన్నీ వచ్చేసి మళ్ళీ పింగాణివి అనమాట. చాలా బాగున్నాయి కదా. ఈ స్టాండ్ చూడండి, సైకిల్ స్టాండ్. ఇక్కడ చిన్న చిన్న పాట్స్ పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇంక ఇవన్నీ ఏమో రకరకాల స్టోన్స్ అనమాట. ఇంక ఇవి చూడండి ఈ పాట్స్, పింగాణి పాట్స్ ఎంత బాగున్నాయో పింగాణి పాట్లు. చాలా లుక్ కూడా చాలా ప్రీమియంగా ఉన్నాయి ఇవన్నీ. నేను బయట కొన్ని చూస్తుంటాను కానీ నాకు అంత ప్రీమియం అనిపించదు. పింగాణి కుండీలు పింగాణి కుండీలే, ఇవి మాత్రం చాలా షైనింగ్గా చాలా ప్రీమియంగా ఉన్నాయన్నమాట. మీరు అంటానేమో దీనికి కూడా లీఫ్ ఆ షైనింగ్ దీనికి కూడా కొట్టేసారేమో స్ప్రే అనేసి, కాదు కాదండి, అది ఆ లీఫ్కి సంబంధించింది, దీనికి సంబంధించింది కాదనమాట. ఇది చూడండి కాస్ట్ ఎంత ఉంది, 11,700 ఒకటే కదండి. ఇదిగోండి 11,700. ఏంటిది ఒక్క పాటు కాదు, లోపల ఇంకొక పాటు ఉంటుంది, ఇదిగో ఇంకో పాట్ ఉంటుంది. ఈ మూడు కలిపి మూడు పార్ట్స్ అండి, అవన్నీ కలిపి అవి అనమాట. ఇదిగోండి ప్రోనీమ్ ఆర్గానిక్ మ్యాజిక్ బాల్స్ అంట, మ్యాజిక్ బాల్స్ అదే ఇవన్నీ కూడా అవే చీడపోవడానికి వాటికైతే యూజ్ చేస్తారనమాట. కంప్లీట్గా ఆర్గానిక్ బూస్టర్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇవి బూస్టర్స్ అంటే తొందరగా చిగురులు రావడానికి కావచ్చు, ఫ్రూటింగ్కి, ఫ్లవరింగ్కి, అండ్ ఏదైనా కింద వేరు పురుగు ఏదైనా పట్టిన అది క్లియర్ చేయడానికి యూజ్ చేస్తారు. అది కూడా ఆర్గానిక్. కొన్ని ఇన్ఆర్గానిక్ ఉన్నాయి, కొన్ని ఆర్గానిక్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది సెట్ అనమాట, 5 పీస్ సెట్ వస్తుంది. దీని లోపల ఈ 5 పీస్ సెట్లో వచ్చేసి మీరు మట్టి తీసుకుండేది, దాన్ని సరి చేసుకుండేది అన్నీ దాంట్లోనే ఉంటాయన్నమాట. ఇది కూడా అంతే, మట్టి అంటే కోకోపిట్ కావచ్చు, లేదంటే వర్మీ కాంపోస్ట్ కావచ్చు, ఇలాంటివన్నీ తీసి మీరు వేసుకోవడానికి అనమాట. వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకోవాలి, వేరే పాట్స్లో నాటుకోవాలనుకున్నప్పుడు చేతితో కాకుండా వీటిని యూస్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ పాట్స్ చూడండి ఎంత, 20 రూపాయలు ఉంది ఒక్కొక్కటి. అండ్ ఈ పాట్స్ చూడండి 8 రూపాయలు ఉన్నాయి. ఈ 8 రూపాయల పాట్స్ వచ్చేసి మనకి 4 రూపాయలకి ఇస్తారు. నేను అడిగాను, ఇది 8 రూపాయలు పెట్టి 8 రూపాయలు అంటే 8 రూపాయలు కాదు బ్రో, ఇంకా చీప్గా ఉంటుంది, 4 రూపాయలకే ఇస్తాం ఎక్కువ తీసుకుంటే అని చెప్పారు. ఇది వచ్చేసి 2 రూపాయలు అండి. ఇది ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి 2 రూపాయలే అనమాట. ఇదిగోండి ఇవైతే 8 రూపాయలు, ఇవైతే 2 రూపాయలే ఒక్కొక్కటి. <laughs> చాలా చిన్న చిన్న చిన్నవేం కాదు, అంటే ఇండోర్ ప్లాంట్లు పెట్టుకో, సెక్లన్స్ ఉంటాయి కదా, సెక్లన్స్ పెట్టుకోవచ్చు. ఇవి చూడండి అసలు పాట్స్ అంటే మనము ఇవి కప్పులు ఉంటాయి చూసారా, మనం తినే టీ తాగే కప్పులు, ఇవి గిఫ్ట్లు ఇస్తుంటారు, I love you అని, బిగ్ బాస్ అని, బై బ్రదర్, ఇలా ఇలా పాట్స్లో కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా పాట్సే. పాట్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ యానిమేషన్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి అసలుకి. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదనమాట వీడియో. మీకు నచ్చితే మాత్రం నా కింద ఖచ్చితంగా మీకు ఎలా అనిపించిందో నాకు మీకు కామెంట్ చేయండి. వీటిలో ఏమేమి మీ దగ్గర ఉన్నాయో కూడా నాకు కింద కామెంట్ చేయండి. చూద్దాం ఎవరెవరి దగ్గర ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో కూడా నేను ఇప్పుడు అయితే చూద్దాం అనమాట. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటాయి గార్డెనింగ్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద మీరు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు అన్నీ క్లియర్ చేస్తాను. ఒక వీడియో తీస్తాను నెక్స్ట్ వీడియో. కొన్ని కామెంట్స్ ఆల్రెడీ వచ్చినాయి డౌట్లు, అవన్నీ క్లియర్ చేస్తాను. ఈ కామెంట్ కింద మాత్రం మీ డౌట్లు అన్నీ రైజ్ చేయండి, మీకు గార్డెనింగ్లో ఉన్న డౌట్స్ అన్నీ నేను వేరే వాళ్ళతో మాట్లాడేసి నర్సరీ వాళ్ళతో కూడా కనుక్కునేసి మీకైతే ఒక క్లారిటీ అయితే ఇస్తానన్నమాట దీని గురించి. సో ఇదనమాట వీడియో. మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునేసి, అండ్ గార్డెనింగ్ లవర్స్ మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. And until then bye bye. And పండగకి అందరూ బాగా చేసుకుంటారు అసలు.